కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం ధ్యానం చేసి కొద్ది నిమిషాలు ప్రార్థనలో మన సమయాన్ని గడుపుదాం. ప్రభు మనతో మాట్లాడే ఆయన శ్రేష్టమైన సంగతులు జాగ్రత్తగా వాక్యపు వెలుగులో నుండి మనము చదివి దేవుడు మనతో మాట్లాడే మాటల ద్వారా మనం అందరం కూడా బలపరచబడదాం. అందరూ ఆమేన్ చెబుదాం. ప్రభు ఈ రాత్రి మనందరినీ కూడా తన కృపతో తన దీవెనతో నింపి మనందరినీ కూడా బలపరచునుగాక. ఆమేన్. దేవుని వాక్యంలో కొంతమందిని చూసినప్పుడు వారు చూసిన కొన్ని విధానాలు విచిత్రమైనవిగా ఉన్నాయి. భక్తిపరులే, కానీ వారు చూచిన వాటిని బట్టి తమ భక్తిని కోల్పోయారు, ప్రార్థనా జీవితాన్ని కోల్పోయారు, భక్తి జీవితాన్ని కోల్పోయారు. దేవుని శాపం వారిని వెంటాడింది. ఈ రాత్రి అలాంటి పరిస్థితిలో ఉన్నవారు మనం చూసి బహుశ్రద్ధగా దేవుని ఆశీర్వాదాలను వెతకి పుచ్చుకొని వాగ్దానముల మీద మనము దృష్టి కేంద్రీకరించాలి. బిలాము ఓ మంచి ప్రవక్త, దేవుని చేత అభిషేకించబడిన వాడు. కానీ తన దృష్టి ధనం మీదకు మళ్ళుకుంది. తన దృష్టి ధనం మీదకు మళ్ళుకుంది కనుక అతడు తన భక్తి జీవితాన్ని కోల్పోయి దేవుని ఉగ్రతకు గురైనట్టుగా వాక్యంలో మనం గమనిస్తున్నాం. ఇలాగ కొంతమందిని చూస్తే యూదా ఇస్కరియోతు ఏం చేశాడు? అతడు కూడా ధనం మీద ధ్యాస కలిగి ఉన్నాడు, దృష్టి పెట్టుకున్నాడు. అందుకే భయంకరమైన దేవుని యొక్క శాపాన్ని అతడు కొని తెచ్చుకున్నాడు. సంసోను దేవుని ఆత్మాభిషేకం బలంగా దిగింది, కానీ సంసోను దేవుని ఆత్మాభిషేకాన్ని నిలబెట్టుకోలేకపోయాడు. లోక సంబంధమైన చూపుకు, లోక సంబంధమైన ఆకర్షితమైన పరిస్థితులకు అతడు అవకాశం ఇచ్చి దేవుని ఆత్మాభిషేకాన్ని పోగొట్టుకున్నట్టుగా వాక్యంలో మనం చూస్తున్నాం. ఇలా అనేక మంది చూపులు పేరు ప్రఖ్యాతుల మీద, డబ్బు ధనం మీద, ఆకర్షితమైన వాటి మీద కలిగి ఉండటం చేత వారు దేవుని యొక్క కృపలో నుండి తొలగిపోయారు, దేవుని ఆశీర్వాదం నుండి వారు తొలగిపోయారు. కానీ ఈ రాత్రి మన చూపు దేని మీద ఉంటే మనకు ఆశీర్వాదం, దేని మీద మనం చూపు పెట్టుకుంటే మనకు దీవెన అనేది వాక్యపు వెలుగులో నుండి కొద్ది మాటలు మనం గమనిద్దాం. నేను చెప్తాను, నాతో పాటు చెప్పండి. సమాన్య పరాక్య. ఏంటంటే ఏదో మంత్రం చెప్పినట్టుగా ఉందనుకుంటారు. వాక్యంలోని మాటే. స మా న్యా ప ర, క్యా అంటే షార్ట్కట్లో దీని యొక్క అర్థం గురించి ఈ 6 పాయింట్లు ఏంటనేది చూద్దాం వాక్యంలో నుండి. చూసి తర్వాత ప్రార్థన చేసుకుందాం. చూడండి, దయచేసి పరిశుద్ధ గ్రంథములో నుండి మనము ఈ సమయంలో చూద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఫిలిప్పీ పత్రిక 4:8 చదవండి. అక్కడ మీకు ఈ 6 అక్షరాలు కనిపిస్తాయి. ఈ 6 అక్షరాలు ఏంటి? 6 అక్షరాలు ఏంటి చెప్పండి? స, మా, న్య, తర్వాత ప, ర, క్యా. ఇలా షార్ట్కట్లో మీరు అర్థం దాన్ని గుర్తుపెట్టుకుంటే అసలైన పాయింట్లు కూడా మీకు గుర్తుంటాయి. చదవండి.
నాకు కొదువ కలిగినందున నేను ఎలాగ చెప్పుటలేదు. నేనే స్థితిలో ఉన్నను.
అంటే ఫిలిప్పీ 4:8?
4:11.
మెట్టుకు సహోదరులరా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన యెడల. చూడండి, ఈ 6 పాయింట్లు ఏంటవి? సత్యమైనవో, మాన్యమైనవో, న్యాయమైనవో, పవిత్రమైనవో, రమ్యమైనవో, ఖ్యాతి గలవో, వాటి మీద ధ్యానము ఉంచుకోండి. మీ ధ్యానము దేని మీద ఉండాలి? మీ ధ్యాస దేని మీద ఉండాలి? మీ చూపు దేని మీద ఉండాలి? 6 సంగతులు ఇక్కడ చెప్పాడు. ఏంటవి చెప్పండి? సత్యమైనవి, మాన్యమైనవి, న్యాయమైనవి, పవిత్రమైనవి, రమ్యమైనవి, ఖ్యాతి గలవి. ఇవే కదా ఇందాక చెప్పాను 6 పాయింట్లు. వీటిని షార్ట్కట్లో చెప్పండి మీరు కూడా. స, మా, న్యా, రెండోది ప, ర, క్యా. ఇలా షార్ట్కట్లో గుర్తుపెట్టుకుంటే ఈ పాయింట్లన్నీ మీకు గుర్తుంటాయి. మనము విశ్వాసములో, భక్తిలో, పరిశుద్ధతలో ఉన్నటువంటి మనము దేవుని యొక్క శాపాన్ని, దేవుని ఉగ్రతను తప్పించుకొని కేవలము దేవుని కృపలో నిలిచి ఉండినట్లుగా, దేవుని యొక్క ఆలోచనలో నిలిచి ఉన్నట్లుగా, దేవుని ప్రణాళికలో భాగమై దేవుని కొరకు నిలబడే ప్రజలమై ఉండాలంటే ఏమని రాయబడింది ఇక్కడ? సత్యమైన వాటి మీద ధ్యాస పెట్టుకోండి, మాన్యమైనవి ఏమిటో పరిశీలించండి, న్యాయమైనవి ఏమై ఉన్నాయో చూడండి, పవిత్రముగా ఏమున్నాయో, రమ్యమైనవి ఏవో, ఖ్యాతి గలవి ఏవో వాటిని మీరు పట్టుకోండి, వాటిని ధ్యాస పెట్టుకోండి, వాటి మీద దృష్టి పెట్టుకోండి. వాటిని మనము కలిగి జీవించాలి, వాటి మీద మన దృష్టి ఉండాలి. ప్రసంగి గ్రంథంలో 11వ అధ్యాయము 9వ మాట చదవండి. ప్రసంగి గ్రంథము 11:9, 11:9లో రాయబడిన మాట చూద్దాం. ఏమని రాయబడింది? యవనుడా, నీ యవనమునందు సంతోషపడుము, నీ యవన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము.
నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం పెట్టుకో. ఎంజాయ్ అన్నాడు, ఒకటే చెప్పాడు, ఎంజాయ్. కానీ నీ ఎంజాయ్ని బట్టి, నీ సంతోషాన్ని బట్టి, నీ ఆనందాన్ని బట్టి నా ప్రభువు నిన్ను తీర్పులోనికి తెస్తాడు, అది గుర్తుపెట్టుకో. అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆనందించు. నీ సంతోషములో పవిత్రత ఉండాలి, నీ ఆనందములో ఖ్యాతి గలది ఉండాలి, నీ సంతోషములో రమ్యమైనది ఉండాలి, న్యాయమైనది ఉండాలి, మాన్యమైనది ఉండాలి. ఇలా దేవుడు ఇచ్చినటువంటి ఆ కొలతల ప్రకారంగా మనము సంతోషించి ఆనందించగలిగితే మన జీవితానికి డోకానే లేదు. అందుకే ఇక్కడ ప్రసంగి గ్రంథంలో ఆ జ్ఞానవంతుడైనటువంటి సొలొమోను చెప్తున్నాడు, యవనస్తుడా నీవు సంతోషించు, హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పున ప్రవర్తించు. కానీ అట్ the end, చివరిలో ఒకటి జ్ఞాపకం పెట్టుకో, ఏంటంటే దేవుడు తీర్పులోనికి తెస్తాడు అని మాత్రం గుర్తుపెట్టుకో. ఆయన తీర్పులోనికి తెస్తాడనే సంగతి మర్చిపోకు. ఆయన ఖచ్చితంగా నిన్ను తీర్పులోనికి తీసుకుని వస్తాడు. ఆయన తీర్పులోనికి తెచ్చినప్పుడు నీ జీవితంలో ఖ్యాతి గలవి కనబడాలి, రమ్యమైనవి కనబడాలి, పవిత్రమైనవి కనబడాలి, మాన్యమైనవి కనబడాలి, హల్లెలూయా, సత్యమైనవి కనబడాలి. దేవుడిచ్చినటువంటి ఆ కొలత చొప్పున మనం జీవించగలిగితే ప్రభు కొరకు మనము సంసిద్ధులమవుతాం, దేవుని నామాన్ని మనం మహింపరుస్తాం. రోమాపత్రిక 12:2 మనందరికీ బాగా పరిచయమైనటువంటి మాట మనకు తెలుసు కదా, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక అనుకూలమును
ఉత్తమమును సంపూర్ణమునై ఉన్న దేవుని
దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు, దేవుని చిత్తాన్ని పరీక్షించి తెలుసుకొని దాని ప్రకారంగా మీరు ప్రవర్తించాలి.
తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి.
హల్లెలూయా. లోక మర్యాదను అనుసరింపమని వాక్యములు ఎక్కడ లేదు. ఈ లోక మర్యాదను, ఈ యుగ సంబంధమైన మర్యాదను, అంటే దేవుని వాక్యమునకు వ్యతిరేకమైన అది ఏ మర్యాద అయినా సరే దాన్ని మీరు అనుసరించొద్దు. కానీ ఉత్తమమును, అనుకూలమును, సంపూర్ణమైన దేవుని చిత్తము ఏదో దాన్ని గ్రహించి మీరు ప్రవర్తించండి, దానిని గుర్తించి మీరు ప్రవర్తించండి, రూపాంతరము చెందండి, మారు మనసు అనుభవం కావాలి. ఇలాంటి దృష్టి మనం కలిగి దేవుని కొరకు జీవించాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. కొలసి పత్రిక 3:2 మనందరికి బాగా పరిచయమైన మాట. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోవద్దని ప్రభు చెప్పాడు. పరలోకము సంబంధించిన వాటి మీద మీ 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 యొక్క దృష్టిని కేంద్రీకరించండి. మీ ధ్యాస ఎంతసేపు కూడా ఆత్మ సంబంధమైన వాటి మీద పెట్టుకోండి. భూలోక సంబంధమైన వాటి మీద ధ్యాస పెట్టుకోవద్దు. ఈ లోక సంబంధమైన వాటి మీద, తాత్కాలికమైన వాటి మీద మీ దృష్టిని పెట్టుకోవద్దు. కానీ పరలోకపు సంబంధమైన దేవుని కార్యముల మీద మీరు ధ్యాస పెట్టుకోండి. దేవుని స్తోత్ర, హల్లెలూయా. అందుకే ఈ మాటల ద్వారా మనము బలపరచబడాలి. గలతీ పత్రిక 5వ అధ్యాయము 16-17లో కొన్ని మాటలు ఇలా రాయబడ్డాయి. గలతీ పత్రిక 5:16లో, నేను చెప్పున్నదేమనగా ఆత్మానుసారముగా నడుచుకున్నప్పుడు మీరు శరీర ఇచ్ఛను నెరవేర్చరు. When you walk by the Spirit, మీరు ఆత్మచేత నడిపించబడేటప్పుడు శరీరం యొక్క ఇష్టాన్ని నెరవేర్చరు. ఈరోజు మనం శరీరం యొక్క ఇష్టాన్ని ఎక్కువగా నెరవేరుస్తున్నామా, ఆత్మ యొక్క ఇష్టాన్ని ఎక్కువగా నెరవేరుస్తున్నామా అని అంటే దాని సమాధానం ఎవరికి వాళ్ళు చెప్పుకోవాలి. మీ శరీరం కోరినట్టుగా మీరు పని చేస్తున్నారా, లేక మీ ఆత్మ మీకు బోధించినట్టుగా మీరు అనుసరిస్తున్నారా? ఆత్మ చెప్పే సంగతులు, శరీరం చెప్పే విషయాలు, ఈ రెండింటికి చాలా వ్యత్యాసం ఉంది. ఇదే పోరాటం. క్రైస్తవ జీవితం అంటే ఆత్మకు శరీరానికి మధ్యలో ఉన్న ఒక బ్యాటిల్, ఒక ఫైట్, ఒక యుద్ధము, ఒక పోరాటం. అందుకే ఇక్కడ పౌలు భక్తుడు అంటున్నాడు, ఆత్మానుసారంగా నడుచుకుంటే శరీరేచ్ఛను నెరవేర్చరు. మీరు ఆత్మీయంగా ఉన్నవారైతే శరీర కార్యాలను జయిస్తారు, శరీర సంబంధమైన క్రియలను జయిస్తారు. శరీరం మీద పోరాటంలో గెలుపు మీదే, శరీరం మీద ఓడిపోయే ప్రజలకు మీరు ఉండరు. 17 అంటాడు, శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా ఆపేక్షించును, ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి గనుక. మీరు ఏం చేయాలనుకుంటున్నారో చేయలేకపోతున్నారు. కొంతమంది అడగచ్చు, అయ్యా వాక్యం ఎక్కువగా చదవాలనుకుంటున్నాం కానీ చదవలేకపోతున్నాం, ప్రార్థన ఎక్కువగా చేయాలనుకుంటున్నాం కానీ చేయలేకపోతున్నాం, ఆత్మీయంగా ఎంతో ఎదగాలని ఆశ ఉంది కానీ ఎదగలేకపోతున్నాం. వాక్యం సెలవిస్తూ ఉంది, ఎందుకు మీరు చేయలేకపోతున్నారో దానికి కారణం ఇక్కడ చెప్పేశాడు. మీ ఆత్మకు శరీరానికి పోరాటం జరుగుతుంది. అందుకే ఆత్మీయంగా నడుచుకున్న వారు శరీర కార్యాలను జయించడానికి దేవుడు సహాయం చేస్తాడు. హల్లెలూయా. అంటే ఇప్పుడు ఏం చేయాలి? ఈ 16వ వచనం ప్రకారముగా ఆధ్యాత్మికంగా నడవటం ప్రారంభించాలి. ఫిలిప్పీ 4:8లో ఉన్నట్టుగా 6 పాయింట్లు ఏంటవి చెప్పండి? స మ న్యా అంటే సత్యమైనవి, మాన్యమైనవి, న్యాయమైనవి. రెండో మొక్క ఏంటి? ప ర క్యా అంటే పవిత్రమైనవి, రమ్యమైనవి, ఖ్యాతి గలవి. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈ 6 పాయింట్లు కంఠస్థం చేయండి. ఈ 6 పాయింట్లు మన జీవితంలో ఎప్పుడూ కూడా ఉండాలి. ఏంటి 6 సంగతులు? మరొకసారి చెప్పండి, మరలా చెప్పండి మొదటి నుండి. సత్యమైనవి, మాన్యమైనవి,
న్యాయమైన
న్యాయమైనవి, తర్వాత పవిత్రమైనవి, రమ్యమైనవి, ఖ్యాతి గలవి. హల్లెలూయా. ఇవి మన జీవితంలో ఉండాలి. వీటి మీద ధ్యాస పెట్టుకోమన్నాడు, ధ్యానం ఉంచుకోమన్నాడు, వీటి మీద మన దృష్టి పెట్టుకోమన్నాడు. ఈరోజు మనం దృష్టి పెట్టిన వాటిలో పవిత్రమైన ఉన్నాయా, మాన్యమైనవి ఉన్నాయా, సత్యమైనవి ఉన్నాయా, న్యాయంగా ఉండేవి ఉన్నాయా, ఖ్యాతి గలవి ఉన్నాయా? జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి ఆధ్యాత్మికమైన జీవితాన్ని, భక్తిని మనం కలిగి ఉంటే ఖచ్చితంగా దైవ చిత్తాన్ని మనము జరిగించగలుగుతాం. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే సత్యమైన వాటిని మనము దృష్టి పెట్టుకోవాలి. సత్యము అనే దాని గురించి ప్రభు ఏం చెప్పాడు? యోహాను సువార్త 2:15లో, ఈ లోకమైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించొద్దు, ఎవడైనను లోకమును ప్రేమించినడలా తండ్రి ప్రేమ వానిలో లేదు. అంటే లోకంలో ఎక్కడా కూడా సత్యం లేదు. ఎవరిలో ఉంది ఇప్పుడు సత్యం? యేసయ్యలో మాత్రమే ఉంది. ఆయన అన్నాడు, నేనే సత్యము. యేసయ్య చెప్పిన మాట అదే కదా, I am the truth. యేసయ్య చెప్పిన మాట ఆయనే సత్యం. కనుక సత్యమైనవంటే ఆయన మాటలే మనకు సత్యం, ఆయన వాక్యమే మనకు సత్యం. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన మాట ఎన్నటికీ కూడా గతించిపోయేది కాదు. ఎందుకంటే భూమి సమస్తము గతించిపోతాయి, కానీ దేవుని యొక్క మాట గతించిపోనిదిగా నిత్యము మన జీవితంలో ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. బిగ్గరగా స్తోత్రం చెప్దా. ఇంకొక చోట యేసయ్య అంటాడు, నీ ధనం ఎక్కడ నుండునో అక్కడ నీ హృదయము ఉండును అని రాయబడింది. నీ ధనం ఎక్కడ ఉండునో నీ హృదయము అక్కడనే ఉండును. ఎందుకని? ధనము విలువైనది, ధనము మన అవసరతలను తీర్చేది, ధనము మన కొరతలను తీర్చేది. అందుకే ధనం, ధనం, ధనం. ఆ ధనం ఎక్కడ ఉంటుందో చాలామంది యొక్క మనస్సు, వారి హృదయం అక్కడే ఉంటుందంట. అందుకే మొదటి తిమోతికి రాసిన పత్రికలో 6:19లో రాయబడిన ఓ చక్కటి మాట, ఏ ధనం కావాలి మనకి? లోక సంబంధమైన ధనం ఉంది, అలాగే ఇంకొక ధనం కూడా ఉంది, అది కూడా మనకు కావాలి.
వారు వాస్తవమైన జీవమును సంపాదించుకునే నిమిత్తము రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును సత్క్రియలను అనుధనము గలవారును
సత్క్రియలు అను ధనము గలవారును ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలెను.
ఔదార్యము గలవారు తమ ధనములో పాలించువారై ఉండవలెను.
దేవుని స్తోత్రం కలుగునుగాక. ఏమండి, మీ ధనాన్ని, మీ డబ్బును పంచిపెట్టమని ఇక్కడ అడగలేదులే, కానీ ఏ ధనమంట? సత్క్రియలోను ధనమును. ఈ ధనాన్ని మీరు ఇతరులకు పంచిపెట్టండి. మంచి క్రియలు చేస్తే ఆ మంచి క్రియలు కూడా మనకు ధనము వంటిదే. కాబట్టి మన ధ్యాస లోక సంబంధమైన ధనము మీద కాదు, లోక సంబంధమైన పలుకుబడి మీద కాదు, లోక సంబంధమైన శక్తి మీద కాదు, దేవుని శక్తి మీద ఆధారమైనది ఉండాలి. అలాగే ఇక్కడ రాయబడినట్లుగా సత్క్రియలు అను ధనము మీద మీ ధ్యాస పెట్టుకోవాలి. హల్లెలూయా. అందరూ ఒకసారి స్తోత్రం చెప్దాం. సత్క్రియల మీద మన దృష్టి ఉండాలి. ఇప్పుడు ఈ సత్క్రియలు అనే ధనాన్ని ఇతరులకు పంచి పెట్టమని కూడా చెప్తున్నాడు ఇక్కడ. ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండండి. ఒకవేళ మీ డబ్బులు ఇస్తే ఎగ్గొట్టేవారు ఉన్నారేమో, ఒకవేళ మీ ధనం ఇస్తే అప్పు చేసి ఎగ్గొట్టేవారు ఉన్నారేమో, వెళ్ళిపోయేవారు ఉన్నారేమో, కానీ నీ సత్క్రియలనే ధనము నీవు ఇతరులకు పంచిపెడితే, నీవు ఔదార్యము కలిగిన వ్యక్తివై నీ భక్తిని ఇతరులకు ఒక ధనం వల్లే పంచిపెట్టగలిగితే కొందరు దేవునికి దగ్గర అవుతారు, క్రీస్తుకు దగ్గర అవుతారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ రాత్రి అలాంటి సత్యమైన వాటి మీద, మాన్యమైన వాటి మీద, ఏమంటే న్యాయమైన వాటి మీద, పవిత్రమైనవి, రమ్యమైనవి, ఖ్యాతి గల వాటి మీద మనము దృష్టి కేంద్రీకరించి దేవునికి మహిమను చెల్లించాలి. హల్లెలూయా. అందరూ సరే స్తోత్రం చెప్దా. హల్లెలూయా. కనుక పరిశుద్ధ లేఖన భాగాలలో ఇలాంటి చక్కటి సత్యమైనటువంటి మాటలు, అలాగే న్యాయమైనటువంటి న్యాయసమ్మతమైనటువంటి విషయాలు మనము గుర్తించగలిగితే, మాన్యమైనవి ఏవో వాటిని మనం గుర్తించగలిగితే వాటి మీద మనము ధ్యాస పెట్టుకోగలుగుతాం. 111వ కీర్తన 7వ చరణంలో ఓ చక్కటి మాట ఉంది. ఆయన చేతి కార్యములు సత్యమైనవి, న్యాయమైనవి, ఆయన శాసనములన్నీ నమ్మకమైనవి. హల్లెలూయా. ఇప్పుడు దేవుని కార్యాలు ఎలాంటివి? సత్యమైనవి, న్యాయమైనవి, నమ్మకమైనవి. ఆయన కార్యముల మీద మనం దృష్టి పెట్టాల. ఆయన కార్యముల మీద మనకు క్షేమము కలిగించే మాటలు మనము చెప్పుకోగలగాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎఫెసీ పత్రిక 5:4 అంటాడు, కృతజ్ఞతావచనమే మీరు ఉచ్చరింపవలెను గాని మీరు బూతులైనను, పోకిరి మాటలైనను, సరసోక్తులైన ఉచ్చరింపకూడదు, మీకు తగవు అంటాడు. నోటి మాటను గురించి కూడా వాక్యం చాలా స్పష్టంగా చెప్తా ఉంది. అంటే ఈ నోటి మాటను బట్టి కూడా కొన్నిసార్లు ఈ మాన్యమైన వాటిని మనం కోల్పోతాం, సత్యమైన వాటిని కోల్పోతాం. దైవ వ్యతిరేకమైనటువంటి మాటలు, మన దైవ వ్యతిరేకమైనటువంటి చూపులు, దైవ వ్యతిరేకమైనటువంటి కార్యములు, దైవ వ్యతిరేకమైనటువంటి ప్రవర్తన ఈరోజు మన జీవితాలను అతలాకుతలం చేసే పరిస్థితులు ఉన్నాయి. కనుక వాటి మీద మనం దృష్టి పెట్టుకోగలిగితే, దేవుని మాటలను మనం దృష్టించగలిగితే దేవుడు మనకు సహాయము చేస్తాడు, కృపను చూపిస్తాడు. ఏదైనా తోటలో హవ్వ ఒక చక్కటి పండును చూస్తూ ఉంది. ఆ పండును చూస్తుంటే అక్కడ రాయబడిన మాట, ఆ స్త్రీ వృక్షము ఆహారమునకు మంచిదియును, కన్నులకు అందమైనది, వివేకమునిచ్చు రమ్యమైనది అయిన చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను అని రాయబడింది. ఇప్పుడు ఆమె దృష్టికి ఎలా ఉందంట? అది రమ్యమైనది అని రాయబడిందంట. వాక్యంలో కూడా అదే కదా చెప్పింది, రమ్యమైన వాటిని మీరు వెంబడించాలి, ధ్యాస ఉంచుకోండి. కానీ ఇక్కడ హవ్వ చేసిన పనికి రమ్యమైనది అన్నట్టుగా తన కంటికి కనబడింది. అది కూడా ప్రమాదమే. మన కంటికి రమ్యమైనది కాదు, దేవుని దృష్టిలో రమ్యముగా ఉండాలా. హల్లెలూయా. ప్రభు దృష్టికి న్యాయమనేది ఉండాలి, దేవుని దృష్టికి ఖ్యాతి గలదిగా ఉండాలి, ప్రభు దృష్టికి ఆయన దృష్టికి సత్యమైనదే ఉండాలి. అంతేగాని మన కంటికి మన దృష్టికి కాదు. కొలబద్ద దేవునిదే. హల్లెలూయా. కొలబద్ద ఎవరిది చెప్పండి? ప్రభుదే. ఆ కొలమానం ప్రభు చేతిలో ఉంది. అందుకే ఆయన దృష్టిలో మనము మన భక్తి జీవితాన్ని సరిచేసుకోగలిగితే అద్భుతమైన దేవుని యొక్క కార్యములు మన జీవితంలో దేవుడు జరిగిస్తాడని చెప్పడంలో ఎటువంటి అతిశయము లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ రాత్రి మరి మన జీవితాలు ఎలాగున్నాయి పరిశీలించుకుందాం. ఎటువంటి పరిస్థితుల మధ్యలో ఈరోజు మనం ఉన్నాం? వేటి మీద మనం ధ్యాస కలిగి ఉన్నాం? వేటిని మనం దృష్టిస్తున్నాం? ఎలాంటి న్యాయమైనవి మన జీవితంలో ఉన్నాయి పరిశీలించుకుంటే నా ప్రభు తప్పకుండా సహాయం చేసి తన వైపుకు మనల్ని ఆకర్షించగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒకసారి రెండు చేతులు పైకెత్తి ప్రభు నామానికి స్తుతి చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రార్థన చేయాలి ఈ రాత్రి మనము. ప్రభువా, ఏవి సత్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి మాన్యమైనవో మా జీవితంలో మేము వాటిని వెంబడించాలి. ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటిని మేము ధ్యాస పెట్టుకోవాలి. వాటి మీద మా ధ్యానం ఉండాలి. మాకు సహాయం చే ప్రభువా, మాకు కృప చూపు నాయన. ప్రార్థన చేద్దాం. ఈ రాత్రి దేవుడు ఈ మాటల చేత మనందరినీ
భద్రపరిచి, బలపరిచి, ఆశీర్వదించి.